కార్తీక మాస వనభోజన మహోత్సవం సంబరంగా జరిగింది. పద్మశాలులు వేలాదిగా తరలివచ్చారు. మార్కండేయునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. పద్మశాలి నినాదాలతో ఎర్రగట్టు ఆలయ ప్రాంగణం మారుమోగింది. ఐక్యతకు చిహ్నం మన పద్మశాలులని జాతీయ అధ్యక్షులు కందకట్ల స్వామి అన్నారు. వనభోజనాలతో అక్కడ పండగ వాతావరణం నెలకొందని మేయర్ గుండు సుధారాణి చెప్పారు. సామూహిక వనభోజనాలు ఆరగించారు పద్మశాలులు. మహిళా మనులు దాండియా ఆటలు ఆడి పాడి ఉల్లాసంగా ఉత్సాహంగా కార్తీక మాస వనభోజన మహోత్సవంలో పాల్గొన్నారు. పద్మశాలి కులబంధువుల కార్తీక మాస సామూహిక వనభోజనాలతో పండగ వాతావరణం నెలకొందని, ప్రతి ఏటా పద్మశాలలు క్రమం తప్పకుండా ఈ వేడుకలను ఘనంగా జరుపుకోవాలని వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి పిలుపునిచ్చారు. తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం హనుమకొండ జిల్లా పద్మశాలి పరపతి సంఘాల ఆధ్వర్యంలో హసన్పర్తి ఎర్రగట్టు గుట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో పద్మశాలి కులబాంధవులు కార్తీక మాస సామూహిక వనభోజన మహోత్సవ కార్యక్రమం కన్నుల పండుగ కొనసాగింది. వేలాదిగా తరలివచ్చిన పద్మశాలతో ఎర్రగట్టు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయి పద్మశాలి మార్కండే నినాదాలతో మారుమోగింది. భర్త మార్కండేయ విగ్రహానికి పద్మశాలులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమం నిర్వహించారు. మార్కండేయ దేవుని భక్తి శ్రద్ధలతో వేడుకున్నారు. అభిషేక వేడుకల్లో పాల్గొన్న అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ అధ్యక్షులు మేయర్ గుండు సుధారాణి, ప్రభాకర్ దంపతులు ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం పద్మశాలి జెండాను ఎగురవేసి భారీ బైక్ ర్యాలీగా ఎర్రగట్టు గుట్ట నుంచి ఎర్రగట్టు సర్కిల్ వరకు బయలుదేరి మార్కండేయ నినాదాలతో హోరెత్తించారు. ర్యాలీలో చేనేత కార్మికులు మరమగ్గం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు మేయర్ గుండు సుధారాణి, ప్రభాకర్ దంపతులు. బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకున్న పద్మశాలీలు సామూహిక వనభోజనాలు ఆరగించారు. అనంతరం సమావేశంలో ముఖ్య అతిథులకు శాలువాలతో సన్మానించి మెమోంటోలు ప్రదానం చేశారు. చిన్నారుల ఆటపాటలు ఎంతగానో అలరించగా సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం అలరించాయి. మహిళలు దాండియా ఆటలు ఆకట్టుకోగా మెహందీ పోటీలు సంస్కృతి సంప్రదాయాన్ని గుర్తు చేశాయి. పోటీల్లో ఉత్తమ ప్రతిభ చాటిన వారికి ప్రత్యేకంగా సన్మానించి మెమోంటో ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మేయర్ గుండు సుధారాణి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు సాంస్కృతిక సంప్రదాయాలకు పెద్దపీట వేస్తాయని, మన సంస్కృతి సంప్రదాయాన్ని మరువద్దని గుర్తు చేశారు. సామూహిక వనభోజన కార్యక్రమంలో పద్మశాలుల బలగం ఏందో సమాజానికి తెలిసిపోతుందని, ఐక్యతతోనే అన్ని సాధించవచ్చని, తొలిసారి హనుమకొండ జిల్లాలో వనభోజన కార్యక్రమం విజయవంతం చేయడం గొప్ప విశేషమని అన్నారు. జాతీయ అధ్యక్షులు కందకట్ల స్వామి ఐక్యతకు మన పద్మశాలులని, రానున్న రోజుల్లో పద్మశాలులు రాజకీయ రంగంలో రాణిస్తూ అభివృద్ధి పదంలో దూసుకుపోవాలన్నారు. వేలాదిగా తరలివచ్చిన పద్మశాలులతో ఆలయ ప్రాంగణం జాతరను తలపిస్తోందని, సామూహిక వనభోజన కార్యక్రమం ఇతర కులాలకు ఆదర్శంగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సాయంత్రం కార్తీక మాస దీపారాధనతో కార్తీక మాస వనభోజన కార్యక్రమం ముగియగా రోజంతా ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు పద్మశాలులు. ఈ కార్యక్రమంలో కమలాపూర్ వ్యవసాయ market committee chairman Tavatam Jhansirani Ravinder, ration dealer association రాష్ట్ర అధ్యక్షులు బత్తుల రమేష్, అఖిల భారత పద్మశాలి సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుండు ప్రభాకర్, ఉమ్మడి వరంగల్ జిల్లా కోఆర్డినేటర్ వడ్నాల్ నరేందర్, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం హనుమకొండ వరంగల్ జిల్లాల అధ్యక్షులు బచ్చు ఆనందం, ఆడేపు రవీందర్, వనభోజన నిర్వహణ కమిటీ కన్వీనర్ గడ్డం భాస్కర్, కో కన్వీనర్ వైద్యం రాజగోపాల్, ప్రధాన కార్యదర్శులు కేదాసి వెంకటేశ్వర్లు, దిడ్డి రమేష్, గోరంటాల రాజు, అఖిల భారత పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు ఏగ మల్లేశం, కుసుమ సతీష్, శాంబార్ సమ్మారావు, యువజన విభాగం అధ్యక్షులు పోరాండ్ల కృష్ణప్రసాద్, ప్రధాన కార్యదర్శి కందికట్ల ప్రశాంత్, జిల్లా మీడియా కోఆర్డినేటర్ పులికంటి రాజేందర్, ఉపాధ్యక్షులు నల్ల సత్యనారాయణ, వెంగల్ వేణుగోపాల్, పోరండ్ల రమేష్, కోశాధికారి సత్కూరు సంతోష్ రాజ్, కేదాసి రాకేష్, బేతి అశోక్, సూర్యనారాయణ, పద్మశాలి కుల బాంధవులు పాల్గొన్నారు.
నేను మాట్లాడినా.
రెండు చేతులుగా పట్టుకోండి హోమానికి.
జై మార్కండేయ, జై పద్మశాలి.
అనుగ్రహార్థేన అనుగ్రహార్థేన
ఈరోజు మొట్టమొదటిసారిగా హనంకొండ వాళ్ళు నిర్వహించినటువంటి ఈ వనభోజన కార్యక్రమానికి భారీ ఎత్తున తరలివచ్చి ఇంకా వస్తున్నటువంటి కుల బంధువులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అనుగ్రహార్థేన మళ్ళీ పట్టుకోండి. ఓం బ్రహ్మవానుగ్రహార్థేన దేవా తనుసంభవే జగదాంబిక. కొద్దిగా వంగండి, కొద్దిగా వంగండి, ఏం కాదు. హోమానికి అనుగ్రహార్థేన సుముహూర్తమస్తు.
మనకి ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా మన అధ్యక్షులు అఖిల భారత పద్మశాలి అధ్యక్షుల వారు కందగట్ల స్వామి గారు ఏ ప్రోగ్రాం అయినా కూడా తప్పకుండా వెసులుబాటు చేసుకొని మన కులం గురించి ముందంజలో ఉంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన అఖిల భారత యూత్ ప్రెసిడెంట్ గారు అవారి భాస్కర్ గారికి, మిగతా పెద్దలందరూ కూడా పేరు పేరున వరంగల్ జిల్లా అధ్యక్షుడు రవీందర్ గారికి, కోఆర్డినేటర్ వడ్నాల నరేందర్ గారికి, వచ్చు ఆనంద్ గారికి, అనంకొండ సంతోష్ గారికి, సతీష్ గారికి, మన ఈ పూజ ఘనంగా నిర్వహించినటువంటి కృష్ణ శర్మ గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మనం ముందు ముందు కూడా ఒక పిలుపుతోటి అందరూ ఐక్యమై ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఇంతకంటే ఇంకెక్కువ పాల్గొనే విధంగా మీరందరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇది ఒక శుభ పరిణామం. ఈ యొక్క కలయిక ఏంటంటే మనకు సాధక బాధకాలు ఏమైనా ఉన్నా కూడా చర్చించుకునే విధంగా ఇక్కడ మనము అసెంబ్లీ అవుతాము. మనకి ఏదున్నా ఏ అవసరాలు ఉన్నా కూడా కందగట్ల స్వామి చెప్పినట్టు ఏ అవసరాలు ఉన్నా కూడా తప్పకుండా మేము దాన్ని పరిశీలించి మనందరినీ కూడా చదువులో కానీ ఉద్యోగంలో కానీ మనకి ఏది వెసులుబాటు దొరికితే దాన్ని బట్టి తప్పకుండా సహాయం చేసే పద్ధతిలో మేము ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు కూడా ఏది కులంది ఏ మెసేజ్ ఉన్నా కూడా పేరు పేరున చెప్పలేదని మీకు కూడా ఉంటే మాకు కూడా బలం. మనం అందరం కూడా సమిష్టిగా ఎదిగి ముందుకు పోవాలనేది మన కోరిక. కాబట్టి మీరందరూ కూడా అన్ని విధాలుగా సహకరిస్తారనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని ఫస్ట్ టైం చేసినా కూడా సక్సెస్ఫుల్గా పర్ఫెక్ట్గా ఆర్గనైజ్ చేసినటువంటి గడ్డం భాస్కర్ గారికి, మిగతా పెద్దలందరికీ, ఆర్గనైజర్కి వెంకన్న గారికి, రాకేష్ గారికి, ప్రెసిడెంట్ మాజీ ప్రెసిడెంట్ గారికి, ఇంకా పేర్లు ఎవరికైనా చెప్పకపోయినా దీన్ని అన్యదా భావించొద్దు. ప్రతి ఒక్కరూ మన వాళ్ళే, మన వాళ్ళనే దృష్టి పెట్టుకొని మనం చేసే పనులు కూడా ఇంకా చాలా ఉన్నాయి. మన ఏదైతే గవర్నమెంట్ ఇచ్చినటువంటి 2 ఎకరాల్లో కూడా దానికి పిల్లలు కాలం మొదలైంది. తర్వాత మన వాళ్ళందరూ కూడా దానికి వర్క్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. పెద్ద మనుషులు కూడా చాలా మంది కంకణం కట్టుకొని మాకు ఏ పని చెప్పినా మేము చేస్తామని స్ఫూర్తి కలిగిస్తున్నారు. నిజంగా వాళ్ళందరికీ కూడా అభినందనీయం. ఆ ఒక ఏరియాలో ఉన్న వాళ్ళు మాకు వేరే పని ఏమి వద్దు, ఇదే పని చెప్పండి, మేము అయ్యే వరకు కూడా వదలమని హామీ ఇస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా అది మనం మీరు అందరం తలుచుకుంటే అది ఒక 1 ఇయర్లోనే కంప్లీట్ చేయవచ్చు. ఆ ధైర్యం నాకుంది. మీరు కూడా సహకరించాలని కూడా నేను ఈ సందర్భంగా కోరుకుంటూ మన వాళ్ళందరూ కూడా ప్రతి విషయంలో కూడా ముందుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, ధన్యవాదాలు. జై పద్మశాలి.
మరి మన పద్మశాలీల ఐక్యత గురించి మన విభాగ సంఘాలను కూడా ఎట్లయితే యువజన సంఘాల్ని మనం ముందుకు తీసుకెళ్తున్నామో అదే మాదిరిగా మహిళా సంఘాలను కూడా ముందుకు తీసుకెళ్ళాలి. వివిధ శాఖల్ని కూడా డెవలప్ చేసి ప్రతి పద్మశాలిని కూడా మన సంఘానికి వచ్చే రీతిలో అట్రాక్ట్ చేసి మనం సంఘ కార్యక్రమాలు నిర్విఘ్నంగా ముందుకు తీసుకెళ్లే ఏర్పాట్లలో మీరందరూ శ్రమించి మరి ముందుకు నడవాలని మరి పద్మ బ్రాహ్మణ పురోహిత సంఘం కూడా అఖిల భారత పద్మశాలి సంఘానికి ఉంది. దానికి అధ్యక్షుడు గుర్రం బొజ్జన్న గారు. మరి ఇక్కడ కూడా హన్మకొండ జిల్లా కృష్ణశాస్త్రి పంతులు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి కూడా శుభాకాంక్షలు. మనమందరం కూడా ఐకమత్యంతో ఐక్యతతో ఉంటూ మన మన కార్యక్రమాలు ఎక్కడ నిర్విరామంగా నడిచేటట్టుగా, రేపు మన ఏమైనా అవసరాలు ఉంటే కూడా తీర్చుకునే రీతిలో మన జిల్లా సంఘానికి మనం ఎప్పటికప్పుడు మన రెఫరెండం తర్వాత రిపోర్ట్ చేస్తూ ఏదైనా జిల్లా సంఘంతో కాని పక్షంలో వారు అఖిల భారత పద్మశాలి సంఘానికి సూచిస్తారు. మేము కూడా మీ కార్యక్రమాల్ని మేము ఎల్లప్పుడూ మరి అన్నీ కూడా గమనిస్తూ మరి ప్రతి విషయాన్ని కూడా మేము చొరవ చూపించు ముందుకు తీసుకెళ్తామని హామీ ఇస్తూ జై మార్కండేయ, జై
బాంధవులందరూ కూడా ఒక పిలుపు మేరకు అంటే ఒక 15 రోజుల నుంచి ఎక్సర్సైజ్ చేసిన దానికి అనుకున్న దానికంటే కూడా మొదటిసారైనా కూడా చాలామంది ఇంకా వస్తున్నారు. వచ్చే వాళ్ళు కూడా ఇంకా ర్యాలీతోటి కూడా మొగ్గం నేర్చుకుంటూ వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకొక హాఫ్ అన్ అవర్లో వాళ్ళు కూడా చేరుతారు. ఇదే ఈ యొక్క పండుగ విశేషం ఏంటంటే పరమశివుడు పార్వతి ఉసిరి చెట్టు కింద కొలువు ఉన్నారని, ఆ ఉసిరి చెట్టు కింద మనము కార్తీక మాసం రోజు వనభోజనం చేస్తే అందరికి కూడా సుఖ సంతోషాలతోటి అందరూ బాగుంటారనే ఉద్దేశంతో ఇది ఆనవాయితీగా జరుగుతున్న పండుగ. ఈ పండుగని మొదటిసారిగా హనుమకొండ వాళ్ళు ఇంత ఘనంగా నిర్వహించడం నిజంగా గొప్పతనం. వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంకి రిస్క్ తీసుకొని ఇవంతా ముందరపడి చేసిన వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మనము సంఘటితంగా ఉంటే సాధించలేదంటూ ఏముండదు. తప్పకుండా మనం అందరం కలిసి ఎదిగే విధంగా ముందుకు పోవాలని మా ఆకాంక్ష. తప్పకుండా మీరు మేము అనుకున్న దానికి మీరు సహకరిస్తారని, మనం చేసే ఏ పనిలో కూడా మీరు మాకు తోడ్పాటు ఉండాలి, మేము కూడా మీకు అన్ని విధాలుగా మేము ఏం చేయగలిగినా అది తప్పకుండా మేము చేస్తామనే పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి తప్పకుండా మన వాళ్ళందరం కూడా ఐక్యంగా ఎదిగి మనం అనుకున్న పనులు సాధించే విధంగా ముందుకు అడుగులేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మొన్న మనకి అవార్డ్స్ ఇవ్వడం కూడా జరిగింది పిల్లలకి. దాంట్లో కూడా మహిళలు అంటే బాలికలే ఎక్కువ ప్రథమ స్థానంలో వచ్చిండ్రు. ఇంకా ఎడ్యుకేషన్లో కూడా మన వాళ్ళు చాలా ముందుకెళ్తున్నారు. ఐఏఎస్, ఐపీఎస్లో కూడా మన వాళ్ళు చాలామంది ర్యాంకులు సంపాదించారు ఈ సంవత్సరం. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎడ్యుకేషన్లో మనం ఇంకా ఎంత ముందుకెళ్తే అంత మన కులం కూడా అంత పైకి ఎదుగుతుంది అనేది నా ఆకాంక్ష. తప్పకుండా మన పిల్లల్ని చదివించే కార్యక్రమంలో మన వాళ్ళు ఉండాలి. ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా మేము ఆర్థిక సహాయం కాలేజీలో సీట్ ఇప్పించడం కానీ, మిగతా ఇంకేమైనా మిగతా బుక్స్ కానీ ఏమున్నా కూడా మేము సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు కరెక్ట్గా మమ్మల్ని వాడుకోండి, మీరు కూడా బాగుపడండి. మనం అందరం కలిసి సంఘటితంగా ఎదుగుదామనేదే ముఖ్య ఉద్దేశం. వీకు మళ్ళీ మనకు వరంగల్లో కూడా వనభోజనం ఉంది. ఇది ఫస్ట్ టైం హనంకొండలో పెట్టిండు. ఇంకోసారి మన 2 ఎకరాల జాగాల్లోనే ఈ యొక్క ప్రోగ్రాం మనం చేస్తాము. ఈసారి కొద్దిగా దాన్ని లెవెల్ లేదు కాబట్టి రిస్క్ వద్దు అని దాని పని కూడా మొదలైంది. కాబట్టి నెక్స్ట్ ఇయర్ మనకి బ్రహ్మాండంగా మన జాగాలనే మీసం మెలేసే విధంగా అక్కడనే బ్రహ్మాండంగా చేసుకుందాం. మీరందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అన్న మన అఖిల భారత పద్మశాలి అధ్యక్షులు గారు ఎప్పుడు కూడా మన వరంగల్ అంటే ఒక ప్రేమ, తప్పకుండా ఎంత బిజీ ఉన్నా కూడా మన ప్రోగ్రాంకి కాదనకుండా వస్తారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదే మీడియా ప్రెసిడెంట్ గారు అబారి భాస్కర్ గారికి కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా వచ్చినందుకు, శ్రమ తీసుకొని మన కులం గురించి ఇంత ఇబ్బంది పడుతున్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
మహోత్సవ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఆ ఎర్రమట్టిగూడ ప్రాంతంలో వెంకటేశ్వరుని సన్నిధిలో ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి హనంకొండ జిల్లా పద్మశాలి సంఘం వారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున కార్తీక వనభోజన మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మీరందరూ ఆర్చి గారికి పళ్ళ మీద మెడలో కండువా కప్పుకొని దయచేసి ఈ యొక్క ర్యాలీని మహా అద్భుతంగా నిర్వహించవలసిందిగా మన యువతకు మరి పైకున్న ప్రతి ఒక్క పద్మశాలి కుల బాంధవుడికి తెలియజేయడం జరుగుతుంది. మెడలో కండువా బైకు క్రమ పద్ధతిలో ఉంచి వెనుక డీజేలు పెట్టుకొని పద్మశాలిల పాటలు వేసుకుంటూ ఈ యొక్క ర్యాలీని దిగ్విజయంగా కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం.
చాలా సంతోషం. ఈరోజు పద్మశాలి కుల బాంధవులందరూ కూడా ఒక వేదికగా వచ్చే విధంగా మార్కాండేయుని ఆశీస్సులతోటి ఈ వన మహోత్సవ కార్యక్రమం జరగాలని పెద్ద ఎత్తున మొట్టమొదటిసారి హనంకొండ జిల్లా వాళ్ళు నిర్వహించడం, ఇంత సక్సెస్ఫుల్గా కుటుంబ సమేతంగా విచ్చేసినటువంటి పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ మార్కండేయుని ఆశీస్సుల కోసం అభిషేకం చేయడము, హోమం చేయడము, ఏవైతే ఆనవాయితీలు ఉన్నాయో పద్మశాలి కులస్తులు అన్నది జందం వేసుకోవడం అన్నది ఆనవాయితీ. ఆ మార్కండేయుని ఋషితో తోటి ఆయన జయంతి రోజు జందం పండుగ చేసుకుంటాము. ఈ ప్రతిసారి చేసుకునే మార్కండేయ జయంతితో పాటు ఈసారి వనమహోత్సవ కార్యక్రమాన్ని కూడా హనంకొండ జిల్లా వారు ఏర్పాటు చేసినందుకు ఈ జిల్లా పెద్దలందరికీ, రాష్ట్రం నుంచి విచ్చేసిన పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కార్తీక మహోత్సవంలో సాయంత్రం కూడా దీపోత్సవ కార్యక్రమాన్ని కూడా మహిళలందరూ కూడా చేసుకోవడం అన్నది ఆనవాయితీగా వస్తుంది. దాన్ని కూడా మా కుల బాంధవులు ఏర్పాటు చేసినందుకు వారికి కూడా శుభాకాంక్షలు.
జై మార్కండేయ.